నమస్తే, welcome to frankly with Telakapalli. ప్రముఖ వార్తా విశ్లేషణ మనతో పాటుగా చేయడానికి సీనియర్ సంపాదకులు Telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే Varma.
Sir, mood of AP అని చెప్పి మరొక కొత్త సర్వే, Telugu Desam పార్టీకి టెన్షన్ ఉన్నది, ఆ ఎమ్మెల్యేలకి బీపీలు అని చెప్పి ఎలా చూడాలి సార్ ఈ టైంలో వస్తున్న ఈ సర్వేల సారాంశం?
Yeah మూడ్ ఆఫ్ ఏపీ కొంచెం సాడ్ ఆఫ్ ఏపీ లాగా ఉంది, లేదా బ్యాడ్ ఆఫ్ టీడీపీ అని, అంటే అసంతృప్తిగా ఉన్నారు అని. మామూలు మాటల్లో మనం విన్నప్పుడు రాజకీయ నాయకులు లేకపోతే ప్రజలు, ఓటర్లు అనేక సందర్భాలు ఇది జరగలేదు అది జరగలేదని ఇట్లా ఉన్నది కాస్త వీళ్ళు పైగా చేసిన వాళ్ళు ఐఐటియన్స్. ఇప్పుడు ఐఐటియన్స్ అనుకూలంగా ఉంది, లేకపోతే పలానా సమర్థత చాలా బాగుంది, విజన్ బాగుందంటే మనం చాలా సంతోషంగా చూసినట్టే దీన్ని కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఇతర వివరాల తర్వాత ఏమన్నా వస్తే తప్ప. వీళ్ళు అనేక అంశాలు తీసుకొని సర్వే చేసిన తర్వాత మెజారిటీ అసంతృప్తిగా ఉన్నారు. వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కూడా చాలా ఉన్నారు, అసంతృప్తిగా ఉన్నవాళ్ళు ఎక్కువగా ఉన్నారు అని చెప్తున్నటువంటిది తప్పకుండా ఒక బీపీ వచ్చేటటువంటి విషయమే కదా, టెన్షన్ వచ్చేటటువంటిది. ఇంకొకటి మ్యాచ్ చేసుకొని చూసుకుంటారు కదా ఇప్పుడు మీలాంటి మీడియా మిత్రుల పుణ్యాన. మొన్ననే చంద్రబాబు నాయుడు నా మంత్రుల మీద తీవ్రమైన అసంతృప్తిగా ఉంది, చాలామంది మీరు క్షేత్రస్థాయికి పోవడం లేదు, మేము నివేదికలు తెప్పించుకుంటున్నాం, మీరు అందరు మాజీలు అయిపోతారు సరిగ్గా చేయకపోతేనే ఆయన వార్నింగ్స్ ఇస్తున్నాడు. ఈ ఆయన వార్నింగ్ అది చంద్రబాబు సీఎం వార్నింగ్ అయితే ఇది సర్వేల వార్నింగ్ లాగా ఇది కనిపిస్తుంది. తప్పనిసరిగా అసంతృప్తి అనేది చాలా ప్రబలంగా ఉంది అనేది మనకు ఈ సర్వేలో తెలుస్తుంది. మీరు చూస్తే వీళ్ళు పెట్టారు red zone, orange zone, green zone అని. సో ఈ రెడ్ జోను, ఆరెంజ్ జోను చాలా ఎక్కువగా ఉంది గ్రీన్ జోన్ కంటే కనుక చూస్తే. మీరు రెడ్ జోన్లో చూస్తే తెలుగుదేశం వాళ్ళు 54 మంది, జనసేన వాళ్ళు 15 మంది, బీజేపీ వాళ్ళు 4. వీళ్ళు అసలు పూర్తి రెడ్ జోన్, వీళ్ళ మీద యాంటీ ఇంకంబెన్సీ ఉంది 14, బీజేపీ 4.
టీడీపీ 54, జనసేన
సో జనసేనది మళ్ళీ మనం విడిగా అంటే జనసేన మీద చాలా చాలా ఎక్కువగా ఉంది. రెండోది ఆరెంజ్ జోన్, ఇది అసంతృప్తి. ఈ అసంతృప్తి తెలుగుదేశం వాళ్ళ మీద 22, జనసేన మీద 3, బీజేపీ మీద 1. ఇది అసంతృప్తి. సో ఈ రెండు కలిపి చూస్తే కనుక తెలుగుదేశంలో సంతృప్తిగా ఉన్నవాళ్ళు సగం కంటే తక్కువ మంది ఉన్నారు వాళ్ళకున్న 134లో. ఈ విధంగా మనం చెప్పాలంటే మెజారిటీ అసంతృప్తిగా ఉన్నారు, మెజారిటీ అసంతృప్తిగా ఉన్నారు. ఆ మెజారిటీ అసంతృప్తిలో కూడా మెజారిటీ వ్యతిరేకంగా ఉన్నారు. ఇది మళ్ళీ మనం పార్లమెంట్ సీట్లకు తీసుకుంటే అక్కడ కూడా 13 మంది ఎంపీల మీద అసంతృప్తి, వ్యతిరేకత, యాంటీ ఇంకంబెన్సీ అండ్ డిస్కంటెంట్ 13 మంది ఎంపీల మీద, కూటమి ఎంపీల మీద.
13 ఎంపీల మీద, 13 మంది కూటమి ఎంపీలు.
అదొక విధంగా మోడీ కూడా 25లో 10 మంది మీద యాంటీ ఇన్కంబెన్సీ మినిస్టర్స్, ఎంపీస్ కూడా అదే పరిస్థితి. కాబట్టి మొత్తం మీద చూస్తే అసంతృప్తి అన్నది ఇక్కడ ఒక ప్రధానమైన అంశంగా ఉంది. ఈ అసంతృప్తిని కూడా ఏమీ వాళ్ళు అస్పష్టంగా పెట్టలే. ఏ అంశాల మీద అసంతృప్తి అంటే ఖచ్చితంగా ప్రజల్లో మాట్లాడుకుంటున్నప్పుడు ఏ వర్గాల్లో ఏ అంశాల మీద అసంతృప్తి ఎక్కువగా ఉందో అదే ఇక్కడ కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. ముఖ్యంగా నిరుద్యోగుల్లో అసంతృప్తి చాలా ఎక్కువగా ఉంది. ఇది అందరికీ తెలుసు. ఉపాధి కల్పన కానీ నిరుద్యోగ భృతి ఇవ్వటంలో కానీ 56% మంది యువత మేము అసంతృప్తిగా ఉన్నామని చెప్తున్నారు. విద్యార్థులకు సంబంధించి చేస్తామన్న దాంట్లో కూడా 43% సంతృప్తి, అంటే 40% మంది అసంతృప్తి, 8% మంది పాక్షిక. సో ఇంకొకటి మహిళలకు 1500 రూపాయలు అన్న దాని మీద 49% మంది వాళ్ళ అసంతృప్తి. ప్రతి రైతుకు ఆర్థిక సాయం మీద 57% మంది రైతుల అసంతృప్తి. అంటే మహిళలు, రైతులు, యువత ఇలా చూసుకుంటూ పోతే కీలకమైన వర్గాల్లో ఈ వాగ్దానాల అమలు, ఉచిత బస్సు ప్రయాణం మీద 52%. అంటే చాలా ఆలస్యంగా మొన్న ప్రకటించారు, అది కూడా పల్లె వెలుగుకు మాత్రమే పరిమితం అనగానే ఇవన్నీ కూడా పాక్షికమై ఆలస్యంగా అమలు చేయడమే కాకుండా పాక్షికంగా అమలు చేస్తున్నారు. అప్పుడేమో చాలా చాలా ఊరించారు అన్నటువంటి అంశాన్ని చాలా బలంగా వాళ్ళు తమ రీజనింగ్లో కూడా వాళ్ళు చెప్తున్నారు. సో తప్పకుండా ఇది డేంజర్ బెల్స్ కింద లెక్క తెలుగుదేశం పార్టీకి. అంటే ఒకసారి గెలిచిన తర్వాత మా మెజారిటీ ఎక్కడికి పోతుందని వాళ్ళు భావించవచ్చు, కానీ అదేదో హాయిగా సంతోషంగా సంతృప్తిగా పాలించి మళ్ళీ రావటం అన్న ఆలోచన కాకుండా ఒక ఎదురుగాలి తీవ్ర స్థాయిలోనే ఉంది అన్న విషయం ఇక్కడ కనిపిస్తుంది. అసలు వీటన్నిటి మీద కూడా చూశారు. ఉదాహరణకు మీరు మొత్తం మీద గత ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం ఏంటని ఒకటొకటి వీళ్ళు పోల్చి చూసినప్పుడు వాళ్ళు అసంతృప్తి వెలిబుచ్చుతున్నారు. రాజకీయ అంశాలు కూడా వీళ్ళు చూశారు. ప్రజలు అంతా ఈ సర్వేలో కొంచెం ఒక మంచి లక్షణం అంటే ఉదాహరణకు వాక్ స్వాతంత్రం బాగుంది ఈ ప్రభుత్వంలో అన్నవాళ్ళు 40% ఉంటే, బాగాలేదు అన్నవాళ్ళు కూడా 40% మంది ఉన్నారు. ఉదాహరణకు ఇలాంటి అంశాలు, క్లిష్టమైన అంశాల మీద వాళ్ళు డివైడెడ్గానే ఉన్నారు. కానీ అదే మాజీ ముఖ్యమంత్రి జగన్ వివిధ ప్రాంతాల్లో పర్యటనకు వెళ్తున్నప్పుడు రకరకాల ఆంక్షలు విధించడం సహేతుకమైన అంటే 47% మంది సహేతుకం కాదు అంటున్నారు, 43% మంది పెట్టాల్సిందే అంటున్నారు, 10% మంది తెలియదు అని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ కూడా మనం అలా చూస్తే పౌర హక్కుల తీరు ఇప్పుడు ఏం బాగాలేదనే వాళ్ళు 62% మంది, వివిధ సంఘాల తీరు ఇవన్నీ ఇట్లా చూస్తే కనుక చాలా స్పష్టంగా అసంతృప్తి అన్నది కనిపిస్తుంది. అదే కొన్ని విషయాల్లో ఉంది, పంచాయతీలు ఉంది, పంచాయతీలకు నిధులు మంజూరు అవి ఇవి లేవని గతంలో ఉన్నప్పుడు ఇప్పుడు చూస్తే ఈ సర్వేలో ప్రస్తుత ప్రభుత్వంలో బాగుందని 40% మంది చెప్తున్నారు పంచాయతీలకు సంబంధించి. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే కొంచెం ఇందులో సహేతుకత కొంచెం క్షేత్రస్థాయిలో మనం వింటున్న దానికి కొంచెం దగ్గరగా ఉంటామని. ఏపీలో ఇసుక విధానం ధర మరియు ఇసుక అన్నప్పుడు 37% మంది బాగుంది అంటే 43% మంది బాగాలేదు అన్నారు. ఏమి చెప్పమన్న వాళ్ళు ఒక 20% మంది. అన్నిటికంటే ముఖ్యమైనది మద్యం విధానం. ధరలు అందుబాటులో ఉన్నాయి, బెల్ట్ షాపులు ఎక్కువగా లేవు అని కితాబు ఇచ్చిన వాళ్ళు 26% మంది ఉన్నారు. కానీ అప్పుడు ఇప్పుడు పెద్ద తేడా లేదని చెప్పిన వాళ్ళు 47% మంది ఉన్నారు. సో ఇది మీరు కనుక చూస్తే హక్కులు, మాజీ ముఖ్యమంత్రి పర్యటన, లేకపోతే బస్సులు, స్కూల్ ఫీజులు, ఇలా ఒక్కొక్క టాపిక్ను మీరు గ్రేడింగ్ చేసుకుంటూ వస్తే కొంత వాళ్ళు ఆలోచించే చెప్తున్నట్టుగా మటుకు కనిపిస్తుంది. మైనింగ్ విషయంలో మైనింగ్ జరుగుతుంది, అవినీతి ఎక్కువగా ఉంది అనేది 42%, అవినీతి లేదన్న వాళ్ళు 36%, కొంతవరకు జరుగుతుందన్న వాళ్ళు 10%. అంటే ఇక్కడ కూడా ప్రతి విషయంలో కూడా రైతులకు సంబంధించిన అసంతృప్తి మనకు ఎక్కువగా కనిపిస్తుంది. రైతు భరోసా సరిగా పనిచేయలేదు. గ్రామీణ రోడ్ల పరిస్థితి ఉదాహరణకు గతం కంటే ఇప్పుడు కొంచెం బెటర్ అన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు, రోడ్లు వేస్తున్నారని అంటున్నారు. కాబట్టి మనం ఈ రెండింటినీ కంపేర్ చేసుకునే ఒక పరిస్థితి కూడా 36% మంది సంతృప్తి అంటే రోడ్ల విషయంలో 35, సంతృప్తి లేదన్న వాళ్ళు 30%, అంటే ఈ వీళ్ళు ఒక 6% మంది ఎక్కువ ఉన్నారు. సో ఈ విధంగా ఒక్కొక్క అంశం ఎట్లా ఉన్నా ఓవరాల్గా సగం మంది మంత్రుల మీద అసంతృప్తి. 25లో 10 + 3 13 అంటే ఇది చంద్రబాబు మాటే కదా, ఎవరు ఏమన్నా కాదందామా, ఇప్పుడు ఇంకో విధంగా మాట్లాడదామా అంటే
13 మంది ఎంపీలు, 13 మంది మంత్రులు కూడానా?
అది 13 మంది మంత్రులే, సారీ మా ఎంపీలది చెప్తాను, మంత్రులదే. 10 మంది మంత్రుల మీద అసలు యాంటీ ఇంకంబెన్సీ, ముగ్గురు మీదేమో డిస్సాటిస్ఫాక్షన్. ఈ జాబితాలో ఆసక్తికరమైన పేరు నాదెండ్ల మనోహర్ది కూడా చాలా ఎక్కువగా ఉంది. లోకేష్కు బాగా సన్నిహితంగా ఉండి చేస్తున్న కొల్లు రవీంద్ర పేరు కూడా ఉంది అసంతృప్తి ఈ జాబితాలో.
అసంతృప్తిలోనండి.
కాబట్టి ఇప్పుడు మీడియాలో మనకు వచ్చేది దీనికిను కిందకెళ్ళి తేల్చుకున్నప్పటికీ తేడా ఒకటి ఉంటుంది అనిపిస్తుంది. ఓవరాల్గా ఒక 164 మంది శాసనసభ్యులు ఉన్నారు కదా, 11 మంది కాదు. ఇందులో ఒక్క వైసీపీ ఆయన మీద కూడా అసంతృప్తి ఉన్నట్టు ఇందులో చెప్పట్లేదు. అంటే ప్రజలు బహుశా ప్రతిపక్ష ఎమ్మెల్యేల నుంచి ఏమీ వాళ్ళు ఆశిస్తున్నది జరుగుతుందనే ఆలోచన వాళ్ళకి ఏమీ ఉండి ఉండకపోవచ్చు. కానీ 164 మంది శాసనసభ్యులు ఉంటే వీళ్ళలో 90 మందికి పైగా అసంతృప్తిని, వ్యతిరేకతను కూడా ఎదుర్కొంటున్నారు అని నెల రోజులు ఏడాది లోపలే నివేదికలు రావటము, అభిప్రాయాలు చెప్పడం అనేది ఖచ్చితంగా ఏ ప్రభుత్వమైనా తీవ్రంగా తీసుకోవాల్సిన విషయం, దిద్దుకోవాల్సిన విషయం కూడా. మనకు మనం రోజు ఇప్పుడు ఉదాహరణకు పారిశ్రామిక అభివృద్ధి బాగుంది, ఇప్పుడు పెట్టుబడులు భలే వస్తున్నాయని రోజు వింటుంటాం మనం. ఆ విషయంలో కూడా అభిప్రాయం అడిగితే అది కూడా ఇలాగే ఉంది, వస్తుందని చెప్పడం ఎక్కువగా జరుగుతుంది కానీ నిజంగా వచ్చినటువంటిది ఏమీ లేదు, ఈ విషయాలన్నీ చూడాల్సిందే అని వాళ్ళు చెప్తున్నారు. అంటే పై పై ప్రచారాలకు తేలిగ్గా సంతృప్తి చెందడం లేదేమో వీళ్ళు, ప్రజలు కూడా కొంత క్రిటికల్గానే చూస్తున్నారు అనే అభిప్రాయం మనకు కలుగుతుంది ఖచ్చితంగా. ఆ పవన్ కళ్యాణ్ చెప్పింది కూడా మహిళలు మిస్ అయ్యారు అని 40 అప్పుడు చెప్పారు కదా, ఈ ఆరోపణలపై మీ అభిప్రాయం చెప్పండి అంటే ఇది కేవలం రాజకీయ కక్షతో చేసిన ఆరోపణ మాత్రమే, నమ్మడం లేదని 49% మంది చెప్పారు, దాదాపు సగం మంది. ఒక 32, 39% మంది మేము సమర్థిస్తున్నాం అన్నారు, 12% మంది మేము ఎటు చెప్పలేము అన్నారు. అంటే what are politics, పొలిటికల్గా ఏం జరుగుతుంది అన్న కోణం కూడా వాళ్ళ మీద పనిచేసినట్టు కనిపిస్తుంది.
సార్, ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారి మీద అసంతృప్తి అంటే పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఫోకస్ పెట్టే అవకాశం ఉంటుందా?
పెట్టాలి కదా మరి, పెట్టకపోతే అంటే ఈ అసంతృప్తి కేవలం ఇప్పుడు ఇందులో అవినీతికి సంబంధించి కూడా కొంత పెరిగిందని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. వివిధ శాఖల వారీగా చూసినప్పుడు మీదేంటి హామీలు అమలు జరగటం అన్నప్పుడు మనం ఇవన్నీ పవన్ కళ్యాణ్ నిజంగా దృష్టి పెట్టాల్సిందే, పెట్టాలి అని ఆ పార్టీ వాళ్ళు చాలామంది కోరుకుంటున్నారు. మన దగ్గర అది వేరే టాపిక్ కూడా ఉంది కానీ.